తిరువూరులో వైసిపి దళిత ప్రజాప్రతినిధుల విలేకరుల సమావేశం జరిగింది. అమరావతి జేఏసీ ముసుగులో ఎంపీ కేశినేని నాని తిరువూరుని ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ విమర్శిస్తున్నారు. కొలికపూడి శ్రీనివాస్పై మండిపడ్డారు గంపలగూడెం ZPTC Kota Samuel.
YSR Congress party parliament సమన్వయకర్త అయినటువంటి కేశినేని శ్రీనివాస్ నాని గారి మీద, అలాగనే మా తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అయినటువంటి నల్లగట్ల స్వామిదాస్ గారి పైన మీరు చేసినటువంటి ఆరోపణను మేము తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాం. ఏంటంటే మీరేయో మరి డిబేట్ల ముందు టీవీల దగ్గరకు వచ్చి కూర్చొని మాట్లాడేటువంటి మాటలు మీరు కట్టిపెట్టుకోవాలి. ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే మరి అది వాస్తవాలు అయి ఉండే విధంగా మాట్లాడాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 అనేటువంటి లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, అభ్యర్థులను మరి ఈరోజు ప్రతిపాదిస్తుంటే దాన్ని చూసి తట్టుకోలేక ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఆయన అనుచరులు అయినటువంటి వారు అందరూ కూడా ఈరోజు భయభ్రాంతులకు గురై ఈరోజు నీకులాంటి చొటా ముఠాను ఏర్పాటు చేసుకొని టీవీ ముందు కూర్చోబెట్టి మాట్లాడితే సరిపోదు. మా నాని గారిని మాట్లాడేటప్పుడు కానీ, మా స్వామిదాస్ గారిని మాట్లాడేటప్పుడు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. స్వామిదాస్ గారి గురించి నీకేం తెలుసు? ఈ తిరువూరులోని 30 సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటే పార్టీలకు అతీతంగా మరి ఆయన గారు పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన గారి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు, పార్టీలు చెప్తూ ఉంటున్నారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. మీరు అది గుర్తుంచుకోవాలి. మీ ముఖ్యమంత్రిగా చెప్పబడేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ పార్టీ నుంచి వచ్చారో మీరు ఒకసారి ఆలోచన చేయాలి. అంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా ప్రజలకు పనిచేయాలంటే అది పార్టీలకు అతీతంగా పనిచేయాలి. అందులోని భాగంగానే మరి ఈరోజు మరి మా స్వామిదాస్ గారు ఈ ప్రాంత ప్రజలకు మరి మంచి చేయాలనేటువంటి ఉద్దేశాన్ని కలిగి మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలకు అనుగుణంగా మరి ఈరోజు ఈ తిరువూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకున్నారు. వారి వెంట ఈ గంపలగూడెం కాదు, తిరువూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 4 మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, అలాగనే తిరువూరు టౌన్ మరి ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు, అలాగనే కౌన్సిలర్లు అందరూ కూడా ముక్తకంఠంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి మద్దతు తెలియజేస్తూ మేమందరం కూడా గెలిపే లక్ష్యంగా వారి కోసం పనిచేస్తూ ఉన్నాం. ఇంకా మీరు ఏదైనా సరే స్వామిదాస్ గారి గురించి కానీ, అలాగనే మా ఎంపీ గారి గురించి కానీ మాట్లాడితే మాత్రానికి సక్రమంగా ఉండదని చెప్పేసి అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తే, ఏదైనా ఉంటే దమ్ము ధైర్యంగా మా ప్రాంతానికి రా, నువ్వు మాట్లాడు, మేమేంటో మీకు తెలియజేస్తాం. కానీ టీవీల ముందు కూర్చొని డబ్బులకు నువ్వు ఆశపడి డబ్బులకు ఇచ్చేవారుగా నువ్వు మాట్లాడితే మాత్రాన్ని అది సరైనటువంటిది కాదని చెప్పేసి అని తీవ్రంగా హెచ్చరిస్తూ, భవిష్యత్తులో కనుక నువ్వు ఇలాగే మాట్లాడితే నీ పైన కఠిన చర్య కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేమందరం కూడా చర్య తీసుకుంటామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.